అండ్ ఇప్పుడు దిల్ రాజు గారి మాటలు వినేద్దాము.
సో ఇందాక చెప్పినట్టు నాలుగు షోలు వేయడం జరిగింది, రియాక్షన్స్ అన్నీ చూశారు. సో ఇది మీ ద్వారా, మీడియా ద్వారా ప్రేక్షకుల దగ్గరికి తీసుకెళ్లాలనే నా కోరిక. సో తొందరలోనే మీకు కూడా సినిమా చూపిస్తా, రిలీజ్ కంటే ముందే మీకు చూపియాలి. మీకు చూపియాలంటే రెండు ధైర్యం అలాగే ఉంటుంది, భయం అలాగే ఉంటుంది నాకు. సో అయినా మంచి సినిమా తీసినప్పుడు ధైర్యంగానే చూపియాలి. సో దానికి రెడీ అవుతున్నాము. సో ఇప్పటివరకు ఇక్కడ వేసిన నాలుగు షోలది is a very good response. అందరూ లాస్ట్ 15 మినిట్స్ అయితే ఎగిరి ఎగిరి లాఫ్స్ ఎంజాయ్ చేస్తున్నారు. సో అందుకే బయటకు వచ్చేటప్పుడు సూపర్ హిట్ సినిమానే చెప్పారు ఇప్పటివరకు అందరూ, అన్ని రకాల ఆడియన్స్. ఇప్పుడు మీరు రియాక్షన్ చూశారు కదా, ఆ రియాక్షన్ యాజ్ it is థియేటర్కి వెళ్ళి వస్తుంది అని. ప్రివ్యూ థియేటర్ కంటే ఇంకా థియేటర్లో చాలా ఎక్కువ ఉంటుంది మామూలుగా, నా ఎక్స్పీరియన్స్ ప్రకారం. So I'm expecting the same reaction or more in theatre. So 12th కోసం వెయిటింగ్. పోతే దాని ముందు మేము ఎంత కష్టపడి ఓ ప్రతి సినిమాని ఇలాగే తయారు చేస్తాం. ఎనీ ఫిలిం అది ప్రేక్షకుల దగ్గరకు వచ్చి అప్పుడు రిజల్ట్ వచ్చినప్పుడే మాకు ఆనందం. అది చిన్న సినిమానా, పెద్ద సినిమానా, భారీ సినిమానా అనేది ఉండదు. ప్రేక్షకులకు నచ్చాలి. ఆ సినిమాని వాళ్ళు యాక్సెప్ట్ చేసినప్పుడే మాకు happiness. Any production house, any producer, any director, any technician, any artist, అందరికి అదే ఆనందం. సో ఈ సినిమాకి చాలా చిన్న సినిమా అయినా బిగ్ జర్నీ. ఆ జర్నీ కంప్లీట్ చేసుకొని 12thకి వరల్డ్ వైడ్ రిలీజ్. పోతే దానికి ముందు ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ వస్తున్నాము. 6th రోజు విజయవాడలో ఒక public show because of my hero. My hero అంటే is actor. ఇంతకుముందే చెప్పా, సుహాసిని హీరో కంటే యాక్టర్గా ఎక్కువ అందరూ ఇష్టపడుతున్నారు. So Suhas from Vijayawada. So 6th రోజు సుహాస్ కోసం అక్కడ ప్రేక్షకులకి డైరెక్ట్గా ఒక షో వేస్తున్నాము. అలాగే 8th director from Tirupati. So తిరుపతిలో ఒక పబ్లిక్ షో వేస్తున్నాము. సో 6th and 8th అయిపోయిన తర్వాత నాకు శతమానం భవతి, హ్యాపీ డేస్ ముందు యుఎస్లో రిలీజ్ చేసాం ఇక్కడికంటే ముందు. సో దాన్నే ఈ సినిమాతో ఫాలో చేస్తూ 10th US ఓవర్సీస్లో రిలీజ్ అవుతుంది. 11th ఇక్కడ ప్రీమియర్ షోస్తో స్టార్ట్ చేసి 12th మొత్తం ఏపీ, తెలంగాణ అండ్ అదర్ స్టేట్లో రిలీజ్ చేస్తున్నాం. ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ పట్టుకొచ్చాము రిలీజ్కి, డిఫరెంట్ డిఫరెంట్గా వెళ్దామని. ఇలాంటి సినిమాల్ని ఎంతైనా ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు, ఎందుకంటే టోటల్ ఫైనాన్షియల్ రిస్క్ మాదే కాబట్టి చేయొచ్చు. అండ్ ఇలాంటి సినిమాకి ఈ మధ్య కాలంలో నాన్ థియేట్రికల్ బిజినెస్ చాలా రకరకాల ఉంటే అన్నీ సోల్డ్ అవుట్ అయ్యాయి ఈ సినిమా. శాటిలైట్లు, హిందీ డబ్బింగు, డిజిటల్. సో అది very good positive for production house, ఎందుకంటే అందరికీ సినిమా కూడా చూపించేశాము, వాళ్ళు కాన్ఫిడెన్స్గా అందరు కొనేశారు. సో ఇదే ఇవన్నిటితో మంచి ఎనర్జీతో ఒక్కొక్క షో వేస్తూ ప్రమోట్ చేస్తూ 12th అందరికీ చూపించేలాగా ప్రయత్నం చేసాం. ఎస్పెషల్లీ మీడియాకు కూడా పిఆర్ఓస్కు చెప్పాను, షో ప్లాన్ చేసి చూపిస్తారు. మీకు నచ్చితే బలగంలాగా ఎక్కువ పుష్ చేయండి, నచ్చకుంటే రిలీజ్ వరకు సైలెంట్గా ఉండండి. లేదు, మీకు ముందు చూపించగానే నచ్చలేదు అనుకో, మీరు నెగిటివ్ పెడితే వచ్చేటోళ్ళు కూడా రారు. సినిమా నచ్చదు అనే సమస్య లేదు. అంటే అంత ధైర్యం ఉంటేనే అంత ధైర్యంగా చూపించడానికి రెడీ అయ్యాం. కానీ ఏమో ఎక్కడో 5-10% చెప్పలేం. నేను ఎప్పుడు అది నమ్ముతాను, థియేటర్లో 100 మంది చూస్తే 100 మందికి సినిమా నచ్చితే అది క్లాసిక్ అయిపోతుంది. సో 70 మందికి నచ్చితే ఆ సినిమా సూపర్ హిట్ అవుద్ది, 50 మందికి నచ్చితే సినిమా హిట్ అవుద్ది. అది క్యాలిక్యులేషన్. అంటే మీరు ఎనీ బిగ్ ఫిలిం చూడండి, డే వన్ ఓ సినిమాని మోసేస్తారు, ఏం లేదు ఏం లేదు ఏం లేదు అంటారు. తర్వాత కలెక్షన్ చూసి మాకు నచ్చలేదండి హిట్ అండి అంటారు, వాళ్ళే మారుస్తారు. రెండో రోజు స్టేట్మెంట్లు మారుతాయి, ఎందుకంటే అది ఒపీనియన్. సో మెజారిటీ పీపుల్ చూసేటప్పుడు రకరకాల ఒపీనియన్స్ ఉంటాయి థియేటర్లో. కాబట్టి అది నాకు I'm confident, మీలో 70 మందికి నచ్చిన మా సినిమా బ్లాక్ బస్టర్ అవుద్ది సినిమా. సో ఆ 70 మందికి 100% నచ్చుద్దని నమ్ముతున్నాను. సో మీకు కూడా తొందరలో నా షో డేట్ అవన్నీ ఆర్గనైజ్ చేసి చెప్తాం. So thank you, thank you very much. Media ఎప్పుడు చిన్న సినిమాల్ని, పెద్ద సినిమాలకి స్టార్ పుల్లింగ్ ఉంటుంది, ఫ్యాన్స్ ఉంటారు, కానీ చిన్న సినిమాల్ని ఇక్కడి నుంచి అక్కడికి చేర్చాల్సింది మీరే. కాబట్టి మీ మీదనే, మీ భుజస్కంధాలపైన జనక అయితే గనక అప్పచెప్తున్నాను, తీసుకెళ్ళండి. Thank you, thank you very much.
Amazing Dil Raju గారు, the embodiment of experience.
And I thanks to Rakesh. Rakesh ఆర్టిస్ట్గా మీ అందరికీ తెలుసు, హీరోగా చేశాడు. నాతో ఉన్న అసోసియేషన్లో ఈ సినిమా చూసి ఈ సినిమా ప్రమోషన్కి మొత్తము తనే వెనకాలండి ప్రమోషన్ ప్లాన్ చేస్తున్నాడు. మంచి సినిమా తీశారు, ఇది నా అంతు హర్షిత్కు సపోర్ట్గా ఉండి చేస్తాను అని. Thank you Rakesh, thank you very much for your support.
Thank you so much sir. So మొత్తానికి నవరాత్రుల్లో దసరా వరకు మొత్తం అంతా ఇక్కడి నుంచి స్టార్ట్ అయిపోయింది అనిపిస్తుంది. మొత్తం మాకు జనక అయితే గనక మాత్రమే రీసౌండ్ చేసేలాగా. సుహాస్ గారి చేతుల్లోకి ఇప్పుడు మైక్ వెళ్ళింది.
అందరికీ నమస్తే అండి. అక్టోబర్ 12న థియేటర్స్లోకి వస్తుంది మా సినిమా. అండ్ యుఎస్లో 10thకే రిలీజ్ అవుతుంది. అక్టోబర్ 12న మా సినిమా థియేటర్స్లోకి వస్తుందండి. అందరూ తప్పకుండా చూడండి, ఎవరు డిసప్పాయింట్ అవ్వరు. చూసిన వాళ్ళందరూ ఇప్పుడు దాకా అందరూ ఫోన్ చేసి డైరెక్టర్స్ అందరూ కూడా చాలా అంటే చాలా బాగా చెప్పారు. అదిరిపోతుంది, నీ ప్రీవియస్ సినిమా కంటే ఈ సినిమా ఇంకా బెటర్గా ఉంది అని చెప్పారు. సో నేను కూడా వెయిటింగ్ అక్టోబర్ 12th కోసం. 12th తర్వాత మాట్లాడదాం.
మేము కూడా waiting. Thank you, thank you so much Suhas గారు. అంటే భార్యే కావాలి అనిపించేలాగా మన ముందుకు వస్తున్న హరిత సంకీర్తన ఇప్పుడు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. First of all, all the press and media, thank you so much for coming. So our film Janaka Aithe Ganaka is releasing on October 12th. అందరూ తప్పకుండా చూడండి. So thank you so much everyone for giving such a great response to our teaser, trailers and songs. Thank you so much. So అందరూ తప్పకుండా చూడండి.
That's very short and sweet. Okay, thank you. And Sandeep Reddy Bandla garu, the director of this film, ఇప్పుడు మాట్లాడతారు.
అక్టోబర్ 12th వస్తున్నామండి పండుగ సందర్భంగా. సో అందరూ ఆహ్వానితులే, ప్లీజ్ వాచ్ the film. ఈ సినిమాకి సంబంధించి చాలామందికి thanks చెప్పాలి. రాజు గారు, హర్షిత్ గారు, సుహాస్ గారు, హీరోయిన్, నా టెక్నీషియన్స్ అందరూ, ముఖ్యంగా మా ప్రభాస్ గారు ఆ టీజర్ లాంచ్ చేసినందుకు. తర్వాత ఈ పాట చాలా నా ఫేవరెట్ నా పెళ్ళాం అనే పాట మీరు అన్నట్టు నిజంగానే బాగా వెళ్ళింది. దానికి మన సుమ గారి, రాజీవ్ కనకాల గారికి, ఆటా సందీప్ గారికి కూడా వాళ్ళు రీల్ చేసిన తర్వాత ఇంకా ఎక్కువ వెళ్ళింది. సో thank you అండి, మీకు నేను ప్రత్యక్షంగా చెప్పలేకపోయాను, but thanks for that. So please watch Janaka Aithe Ganaka October 12th. Thank you.
Super అండి, thank you so much. Harshit Reddy గారి మాటలు విందాం ఇప్పుడు.
జనక అయితే గనక ఈ సినిమా ఐడియా ఫస్ట్ సందీప్ మాకు కోవిడ్ టైంలో చెప్పాడు. ఐడియా నచ్చంగానే వెంటనే ఫస్ట్ ఇలాంటిది చేస్తారా లేదా అనే డౌట్ సందీప్కి ఉండింది బ్యానర్లో. రాజుగారికి తీసుకెళ్ళి పైన చెప్పించాను. ఒక 5 మినిట్స్లో రాజుగారు కూడా ఎస్ బాగుంది, ఐడియా బాగుంది సందీప్, డెవలప్ చేసుకొని రా అన్నాడు. అక్కడి నుంచి మేము స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఇదిగో అక్టోబర్ 12 రిలీజ్కి వస్తున్నాము. ఈ సినిమా స్క్రీనింగ్స్ జరిగిన తర్వాత ఇంకా కాన్ఫిడెన్స్ వచ్చింది మాకు, because it is connecting to all the middle class people whoever have watched it. చాలా రిలేటబుల్గా ఉంది మీరు మాట్లాడిన పాయింట్స్ అంటున్నారు. So thank you very much for watching all of them and encouraging us. At the same time ఈ సినిమాకి పాట ఫేవరెట్ నా పెళ్ళామే పాట ఐడియా కూడా సందీప్దే. సో it's అది నాకు తెలిసి సందీప్కి రావడానికి రీజన్ కూడా ఏంటంటే, in this industry if we have to become successful, counterpart your wife has to support you. So అంత సపోర్ట్ తనకి సుహాసిని ఇచ్చింది కాబట్టి నాకు తెలిసి అక్కడి నుంచే వచ్చినట్టుంది ఈ idea. So yes Suhasini, that song is meant for you from Sandeep side. And this film is very very special. ఎందుకు అంటే మేము ఈ సినిమా ప్రాసెస్లో నేను చాలా థింగ్స్ అంటే ఓకే ఎలా వెళ్తాయి, ఎటు మూవ్ అవుతాయి, మనం అనుకునే కొన్ని ఉంటాయి, అవి మారిపోతాయి. సో ఆ ప్రాసెస్లన్నీ చూస్తూ I'm understanding everything. It is very very special to me because of Sandeep being there, because ఒక 6 ఇయర్స్ నుంచి మేము ట్రావెల్ అయ్యాం కాబట్టి it's very very special to me. నాకు తేజ్ వాళ్ళ మదర్ సాయి దుర్గా అంటే ఎప్పుడు ఒక మాట చెప్తారు ఏంటంటే, ఒకే ఇంట్లో పుట్టిన అన్నదమ్ములకు కూడా డిఫరెన్సెస్ ఉంటాయిరా, కానీ మీరు ఎప్పుడు ఒక్క ఐడియాలజీ నమ్ముకొని మీరు హిట్ కొట్టండి అంతే. సో ఈ సినిమా హిట్ కొట్టాలి, హిట్ కొడతామనే నమ్మకం నాకు ఉంది.
రెండు, ఈ సినిమాకి వచ్చే వరకు నేను ఎందుకు ఆ పాయింట్ మాట్లాడుతున్నా అంటే, all of us strive and women especially help us in the film, because ఈ ఫిలిం అంతా ఐడియాలజీస్ బేసెస్గా వెళ్తుంటాయి. What happens అనే ప్రాసెస్ మీరు చూస్తే, what a father goes through, how a wife supports the husband, how a father feels, how a grandmother feels, ఇవన్నీ మీరు చూస్తూ ఉంటారు. ఈ సినిమా లైవ్లీగా వెళ్తుంటుంది. ఎక్కడ మీరు చూసినా కూడా మీ మొహం మీద చిరునవ్వు ఉంటుంది. అట్ the same time ఏదైనా పాయింట్ చెప్తే మనసుకి టచ్ అయ్యేలా ఉంటుంది. సో అంత బాగా తీసినందుకు good work Sandeep. And coming to Suhas. Suhas, ఈ సినిమా నువ్వు చేయడం very very thank you very much. ఎందుకంటే మాకు ఈ పాయింట్ తీసుకున్న తర్వాత వెళ్తున్న జర్నీలో ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని మేము ఆలోచిస్తున్నప్పుడు సేమ్ టైంకి కథ విని ఓకే చేసి రాజుగారు చెప్పినట్టు, రాజుగారు యాక్చువల్లీ సుహాస్ పేరు మాకు రైటర్ పద్మభూషణ్ తర్వాత చెప్పారు. సో చెప్పంగానే వెంటనే సుహాస్ని పిలుచుకొని వింటావా సుహాస్ అంటే విని ఓకే చెప్పాడు. Thank you Suhas for being part of this. And చాలా న్యాచురల్గా చేస్తాడు సుహాస్. బయట చూడ్డానికి ఇదిగో ఇంత సైలెంట్గా కనిపిస్తాడు, కానీ స్క్రీన్ మీదకి వచ్చే వరకు something he brings on. So all the best. And ఈ సినిమాతోటి you also became distributor for overseas కాబట్టి wishing you good luck with this film. And thank you Sankeerthana for doing the role of wife, because whoever saw the film ఆ అమ్మాయి చాలా యాప్ట్గా చేసింది అంటున్నారు. And thank you Vijay for scoring the music for this film. And thank you everybody.
Thank you so much Harshit గారు. ఎస్.